Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. లాస్ట్ సండే వీడియో చూసారా? మీకు అందరికీ నచ్చిందా? చిన్న కూతురు వర్సెస్ పెద్ద కూతురు. అయితే ఈరోజు అంటే ఈ సండే వచ్చేసి ఏ కంటెంట్ పోస్ట్ చేస్తున్నా అంటే చిన్న కూతుర్లు, చిన్న కూతుర్ల ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, చిన్న కూతుర్లు మదర్, చిన్న కూతురు వాళ్ళ మదర్స్ బయట వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళ గురించి ఏ విధంగా చెప్తూ ఉంటారు, అదేవిధంగా చిన్న కూతురు బిహేవియర్ని చూసి పేరెంట్స్ ఏ విధంగా భయపడుతూ ఉంటారు, వాటి గురించి షార్ట్స్ చేశాను అనమాట. అవన్నీ కలిపి లాంగ్ వీడియో పెట్టాను. ఆ లాంగ్ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్దామా? ఇంట్లో చిన్న కూతుర్లు. ఇంట్లో నేనంటే చాలా భయం, ఎందుకంటే నేను చిన్న కూతుర్ని కాబట్టి. నన్ను చూస్తే చాలు గజగజ వణికిపోతుంటారు. నా కోపానికి భయపడుతున్నారా అనుకుంటున్నారా? కాదు, వాళ్ళ భయం వేరే రకం. నేను ఏమీ అవ్వట్లేదని భయపడుతూ ఉంటారు, నేనేమన్నా అయిపోతానేమో అని భయపడుతుంటారు, నేను ఏమీ అవ్వడం లేదు కాబట్టి ఏమన్నా అయిపోతానేమో అని భయపడుతుంటారు. ఎవరితోనన్నా మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నానా అని భయపడతారు. ఎవరితో మాట్లాడుకోకుండా ఊకే కూర్చున్నాననుకో, ఏమైంది దీనికి ఇలా మాట్లాడకుండా కూర్చుంది అని అనుకుంటారు. ఖాళీగా కూర్చుంటే ఏం పనికి రాకుండా పోతానేమో అని భయపడుతుంటారు. బయటికి వెళ్ళొచ్చాను అనుకో, ఏ పనికిరాని పని చేసి వచ్చానో అని భయపడుతూ ఉంటారు. కానీ వీళ్ళందరినీ చూస్తుంటే వీళ్ళు ఏమైపోతారో అని నాకు భయం వేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే చిన్న కూతుర్లను ట్యాగ్ చేయండి. చిన్న కూతుర్లు వాళ్ళ గురించి వాళ్ళు ఏం ఫీల్ అవుతుంటారో ఈ వీడియోలో చూసేద్దాం. దేవుడు నన్ను తయారు చేయడానికి చాలా ఎక్కువ టైం తీసుకున్నట్టున్నాడు, అందుకోసం నాకు అన్నీ ఎక్కువే. అందుకే నాకు ఆలోచన ఎక్కువే, ఆత్రము ఎక్కువే, ఆవేశము ఎక్కువే, ఆనందము ఎక్కువే, ఆరాటము ఎక్కువే, అతి తెలివి ఎక్కువే, భయం ఎక్కువే, బాధ ఎక్కువే, బదింపు ఎక్కువే, బలుపు ఎక్కువే, చిరాకు ఎక్కువే, చిలిపితనము ఎక్కువే, ఆశ్చర్యం ఎక్కువే, అనుమానము ఎక్కువే. ఏంటిరా బాబు నాకు అన్నీ ఎక్కువే అని ఆలోచిస్తుంటే మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి నీకు కొవ్వు కూడా ఎక్కువే అంటారు. అప్పుడు నాకు చాలా కోపం వస్తుంది. అప్పుడు తెలిసింది నాకు కోపం కూడా ఎక్కువే. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న కూతుర్లకు ట్యాగ్ చేయండి. ఇంటికి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు చిన్న కూతుర్ల గురించి మమ్మీ వాళ్ళు ఏం చెప్తారో వినేయండి. ఒకవేళ మనం ఎదురుగా ఉన్నామంటే స్టార్ట్ అవుతుంది ఇంకా. మా పాప ఇంట్లో లేకపోతే అసలు ఇల్లు ఇల్లులాగానే ఉండదు దినా, అన్ని పనులు తనే చేస్తుంది, నేను ఒక్క పని కూడా చేయను దినా. సరేలే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఇంకా మనం పక్కకి వెళ్దామని అలా పక్కకి వెళ్ళామంటే ఇంకా రియాలిటీ స్టార్ట్ అవుతుంది అక్కడ. సాయంత్రం అయితే చాలు స్నాక్స్ కావాలి అంటుంది. ఆ స్నాక్స్కి నేనేవో అలసందలో తర్వాత శనగలు అట్లా ఏదైనా చేశాను అనుకో, నో నేను నాకొద్దు నేను తినను అనేస్తుంది. వెంటనే నాకు గోబీ కావాలి, నూడిల్స్ కావాలి అని చెప్పి సతాయిస్తుంది అసలు. అస్తమానం ఆ ఫోన్ చూస్తుంది, లేదంటే ఆ ఫోన్ ఆడవాడేసి వాళ్ళ ఫ్రెండ్స్తో తిరగడానికి వెళ్ళిపోతుంది వదిన.
ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది అనుకో, అది తీసుకెళ్ళి ఛార్జింగ్ పెడుతుంది ఫోను. అప్పుడు వచ్చి ఇంకా నాతో ముచ్చట్లు పెట్టినగా కూర్చుంటుంది. ఇంక ఎక్కడ లేని ముచ్చట్లన్నీ తీసి మాట్లాడుతుంది ఛార్జింగ్ ఎక్కేంత వరకు. మా పెద్ద కూతురు, నడిపి కూతురు చాలా మంచి వాళ్ళు వదిన. అలాంటి వాళ్ళని 10 మందిని కూడా పెంచొచ్చు. ఈ చిన్న కూతురిని పెంచడం మా వల్ల అయితలేదు వదిన అని అంటారండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే చిన్న కూతుర్లకు ట్యాగ్ చేయండి. వీడియో మీకు నచ్చిందా? వీడియో మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ఏ షార్ట్ వీడియో మీకు నచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends.